నమస్కారం. నేను రేవనూరు దర్గా ముతవల్లిని. మా రేవనూరులో వెలిసి ఉన్న హజరత్ హుస్సేన్ వలి దర్గా ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం ఉరుసు జరుగుతున్నది. ఈ ఉరుసు ఈరోజు అనగా తొమ్మిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు తేదీ బుధవారం రాత్రి స్వామివారి గంధం బయలుదేరును. ఈరోజు రాత్రి గొప్ప కవాలి పోటీ కలదు. పది నాలుగు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారము స్వామివారి ఉరుసు జరుగును. ఆ తర్వాత పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఆ రోజు జియారత్ జరుగును. అదే రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు అన్నదాన అన్నదాన కార్యక్రమం కలుగును. కావున భక్తులందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాము. ఆ స్వామివారి కృప పాత్రలవుదని ఆకాంక్షిస్తున్నాము. అలాగే మాకు ఈ ఈ ఉరుసుకు సహకరించిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదములు. పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, పంచాయతీ వారికి, గ్రామస్తులకు, భక్తాదులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.